దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాల స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి 10 నెలలు కాపాడబడి 11వ నెలలో మనం ప్రవేశించి ఉన్నాం. ఈ దినము మొట్టమొదటి పరిశుద్ధ దినంగా మనం ఆచరించుకుంటున్నాం. ప్రపంచ యావత్తుగా, ప్రాముఖ్యంగా భారతదేశంలో ఆల్ సోల్స్ డే అని ఈరోజు మరి అనేక మంది ఈ దినము మరి యొక్క చనిపోయిన వారి కుటుంబాలలో చనిపోయిన ప్రియులైన వారిని జ్ఞాపకం చేసుకుంటూ సమాధుల తోటకు వెళ్ళి వారిని ఆ సమాధులను దర్శించి వచ్చేటువంటి దినము. హల్లెలూయా. ప్రభు కృప వెంబడి కృపతో మనను ప్రాణప్రాప్తులుగా సజీవులుగా ఉంచి మరి ఒక నెల వెంబడి నెల మరి మన ఎడల దయ చూపిస్తూ ఈలాగున మరి ఊపిరి కలిగి ప్రభుని సేవించే వారిగా మన లోకంలో సజీవులు ఉంచిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సజీవులు సజీవులే కదా, నిన్ను స్తుతించెదరు, మన్ను నిన్ను స్తుతించదు, పాతాళమున నీకు స్తుతి కలగదు అని ఆ మాటల ప్రకారంగా మనము గోతిలోనికి వెళ్లకుండా ఇక్కడ సజీవుల లెక్కలు ఉంచబడి ఆయన ఆరాధించే గుంపులోకి మనం రాబడ్డాము. అందును బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యోహాను సువార్త 13వ అధ్యాయము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము మరి ఇస్కరియోతు యూదాలో ఇక దురాత్మ ప్రేరేపణ పెట్టాడని, అపవాది అతనిలో ఆలోచన పుట్టించాడని, మరి తర్వాత అందును బట్టి అతను బయలుదేరి వెళ్ళాడు. ఇక చీకటి కార్యం చేయటానికి ప్రేరేపించబడ్డాడు. ప్రభుని అప్పగించటానికి మరి యొక్క సమయం కొరకు వెతుకుతున్నాడని మనం నేర్చుకున్నాం. 3వ అధ్యాయం 3వ వచనము, 13వ అధ్యాయము 3వ వచనము. తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి. ఇక్కడ ప్రభు 3 మాటలు మాట్లాడుతున్నాడు. ఒకటి, తండ్రి చేత తనకు సమస్తము అనుగ్రహించబడింది. సృష్టి యావత్తును సృష్టి చేసినప్పుడు ఈ సృష్టి యావత్తు ఎవరి ఆధీనంలో ఉంటదండి? సృష్టికర్త ఆధీనంలో ఉంటది, అంతే కదా. అది న్యాచురల్, మరి న్యాచురల్ అది. మరి ఏదైనా ఒక వస్తువు మనం తయారు చేస్తాం అనుకోండి, దాని హక్కులు, ఆ పేటెంట్ హక్కులు ఎవరికి ఉంటాయి? వారికే ఉంటాయి. ఎవరు తయారు చేశారో దాని మీద అధికారము, హక్కు, ఆ సర్వాధికారము వారి వారికే ఉంటది. ఇక్కడ ప్రభు కూడా మరి ఇక్కడ సమస్తము అప్పగించబడింది అంటే ఆల్రెడీ ఆ యొక్క సర్వాధికారము కలిగినటువంటి ఆ దేవాది దేవునిలో ఆయన కూడా పాలిభాగస్తులైనాడు. ఆయనకు ఆటోమేటిక్ గా అధికారము, మరి ఆ సమస్తమైనటువంటి సృష్టి మీద ఆయన అధికారము కలిగి ఉన్నాడు. గాని కుమారుని రూపంలో నరావతారిలో, మరి నరావతారి రూపంలో ఉన్నాడు గనక మరి ఆయన తండ్రి చేత యొక్క సమస్తాన్ని పొందుకొనవలసి వచ్చింది. తండ్రి తన చేతికి సమస్తము అప్పగించనని. నిజంగా ప్రభు ఎన్నిసార్లు ఈ మాట మాట్లాడతాడు. లూకా 10:22లో సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. మరి యోహాను 3:35లో తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. 5:23లో తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు కుమారునికి సర్వాధికారము అప్పగింపబడి ఉన్నది. హల్లెలూయా. దేని కొరకు? మరి కుమారుని ఘనపరచటానికి, తీర్పు తీర్చటానికి అధికారము సమస్తము తండ్రిని తన చేతికి అప్ప చెప్పాడు. అంటే ఏం అప్ప చెప్పాడు? అధికారం అప్ప చెప్పాడు. సమస్తమైన వాటి మీద అధికారం అనుగ్రహింప చేసి ఉన్నాడు. ఇంకను 10:22లో మరి చూచినట్లుగా మరి ఇక్కడ సమస్తము నా చేతికి అప్పగింపబడి ఉన్నది. అంటే ప్రభు లేకుండా అసలు ఏమీ కలగలేదు. ఆయన వలన, ఆయన ద్వారా సమస్తము సృష్టించబడినవి. ఆయనకు వాటి మీద అధికారము ఇవ్వబడి ఉన్నది. మానవునికి కూడా దేవుడు అదే అధికారం ఇచ్చాడండి. ఆ మానవుని మొట్టమొదటి ప్రథమ మానవుణ్ణి దేవుడు సృష్టించినప్పుడు ఇదే అధికారం ఇచ్చాడు. నువ్వు భూమిని నిండించి ఫలించి మరి దాన్ని విస్తరింపచేసి ఏలు, మరి ఆశీర్వదించబడు, దీవించబడు. కానీ నీకు నేనేం అధికారం ఇస్తున్నానంటే ఈ యొక్క సమస్తమైన ఇక భూమి మీద సమస్త మీద నీకు నేను అధికారం ఇస్తున్నానంటే, పాపం వల్ల ఏం చేశాడు? అధికారాన్ని పోగొట్టుకొని తన అధికారాన్ని తీసుకెళ్లి మరి అపవాది చేతిలో పెట్టివేశాడు మానవుడు. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, సమస్తం మీద అధికారము నాకు అనుగ్రహించబడింది అని చెప్తూ, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చిన వాడను? తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చినని కదా. ఎక్కడున్నాడు అసలు ప్రభు ముందు? ఇక్కడ లోకంలోకి రాకముందు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఎక్కడి నుంచో బయలుదేరి వచ్చాడంటే ఈయన మరి ఆది నుండి ఎక్కడైతే అసలు అక్కడ ప్రారంభం ఎక్కడో తెలియనటువంటి దగ్గర నుంచి ఆది యందు ఆయన దేవుని యొద్ద ఉన్నాడు. ఆయన ఆది యందు వాక్య రూపంగా ఉన్నాడు. ఆయన దేవుని యొద్ద ఉన్నవాడుగా ఉన్నాడు. ఆయన ఆయనే దేవుడై ఉన్నవాడుగా, సమస్తము ఆయన మూలముగా కలిగినట్లుగా చూడగలం. సామెతల గ్రంథకర్త మరి చక్కని మాటలు మరి క్రీస్తు ప్రభు గురించి రాశాడండి. అక్కడ ఒక ప్రభు గురించి రాస్తూ 30వ వచనము, 8వ అధ్యాయము 30వ వచనము, 31వ వచనంలో చూస్తే అక్కడ ప్రభు మాట్లాడుతున్న మాటలు, ఆ మాటల్లో ఆయన ఏమంటాడంటే, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగ చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. హల్లెలూయా. ఇక్కడ సృష్టించబడిన సృష్టిలో మరి ఇక్కడ రెండు కనపడుతున్నాయి. ఒకటేమో పరలోకము ఉంది, ఆయన కలుగ చేసిన పరలోకము, దేవాది దేవుడు కలుగ చేసిన పరలోకము ఉంది. ఇంకను ఆయన చేత మరి సృష్టించబడిన నరులున్నారు. మరి ఎక్కడున్నాడంటే ఆయన ప్రధాన శిల్పినై, అంటే ఈ యొక్క ప్రపంచ యావత్తు కూడా ఎగ్జిస్టెన్స్ రావటానికి ఆయన కూడా ఒక కారణభూతుడుగా ఉన్నాడు. ఆయన యొద్ద నేను తండ్రి యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము ఆయన సన్నిధిలో నేను సంతోషిస్తున్నాను, నిత్యము ఆయన సన్నిధిని ఆనందిస్తా ఉన్నాను అని చెప్తూ 17వ అధ్యాయము 5వ వచనములో మరి యోహాను సువార్తలో అంటాడు, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో. అంటే ఈ లోకంలో ఈ జగత్ పునాది వేయబడక ముందే ఆయన తండ్రితో కలిసి ఉన్నవాడు, తండ్రి కలిగి ఉన్న సమాన మహిమను కలిగి ఉన్నవాడు, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో. హల్లెలూయా. ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చిన వాడండి ఈయన? ఆకాశము నుండి, పరలోకము నుండి, మరి అక్కడి నుండి బయలుదేరి వచ్చిన వాడను నేను అని చెప్తూ దేవుని యొద్దకు తిరిగి వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి, మన తిరిగి అక్కడ ఏం చేయబోతున్నాడు ఆయన? తిరిగి వెళ్ళే కాలం ఆసన్నమైపోయింది. మరి ఇక్కడ మరి 6వ అధ్యాయము 62వ వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉంటది. అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన యెడల ఏమందురు? అంటే ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. ఎట్లా వెళతాడంట? ఎక్కి వెళతాడంట. మనుష్య కుమారుడు మునుపున్న చోటకు ఎక్కుట మీరు చూచిన ఎడల మీరు ఏమందురు? హల్లెలూయా. నేను పరలోకం నుంచి భూమికి దిగి వచ్చాను, నరావతారిగా దిగి వచ్చాను. తిరిగి నేనేం చేయబోతున్నాను? తిరిగి నేను ఎక్కి వెళ్ళబోతున్నానని చెప్పిన తర్వాత ఇక్కడ ప్రభు ఒక ప్రాముఖ్యమైన పని చేస్తున్నాడండి. మాటలు తర్వాత క్రియలు సాధారణంగా మనం అనేక మాటలు చెప్తాము, అది క్రియల్లోకి అవి మార్చబడు. కానీ ఇక్కడ ప్రభు ఒక మాదిరికరమైన మరి క్రియాపూర్వకమైన ఒక కార్యాన్ని ఇక్కడ చేస్తున్నట్లుగా మనము చూడగలము. 4, 5 వచనాల్లో చూస్తే భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతట పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. ఇక్కడ ప్రభు చేస్తున్న పని పై వస్త్రం అవతల పెట్టి వేసి, సాధారణంగా మరి పాతకాలంలో మరి ఈ యొక్క పంచలు కట్టుకునే ఆ యొక్క వస్త్రధారణ ఉన్నప్పుడు తప్పనిసరిగా పై వస్త్రం వేసుకున్నారు. పై ఉన్న కండువ అనేది ఒకటి వేసుకునేవాళ్ళు. అది మరి చాలా రకరకాల కలర్స్ తో తెలిపే గాని దానికి చక్కగా అంచులు చక్కని రంగులతో అద్ది చక్కగా ఉండేది. మా తాతగారు వేసుకునేవాడు ఆ బట్టలు. పై వస్త్రం అవతల పెట్టి వేసి అంటే యూదుల యొక్క వస్త్రధారణలో ఈ పై వస్త్రము అనేది ఒక మరి ప్రాముఖ్యమైనటువంటి వస్త్రము, తప్పనిసరిగా అనుదినము వారు ధరించే వస్త్రము. ఒక తువాలు తీసుకొని నడుము కట్టుకొనెను. ఇక్కడ ప్రభు అంటే సాధారణంగా ఏదైనా పని చేయబోయే ముందు ఎవరైనా పని చేసే వారిని చూసారా? ఇక్కడ ఎప్పుడైనా మన ఇంటికి పని చేయటానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వారు కండువా ఒక తువాలు తీసుకొని వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తలకు చుట్టుకొని వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే పని చేయబోయే ముందు దాన్ని నడుముకు కట్టుకుంటారు. అంటే పని చేయటానికి అది నడుము కట్టుకుంటే బలమిస్తుందనో మరి ఏంటో గాని నడుముకి అది ఆ యొక్క తీసుకొచ్చిన కండువాని ఆ తువాలని నడుముకు కట్టుకుంటారు. కానీ ప్రభు ఇక్కడ కట్టుకున్న ఉద్దేశం వేరుగా ఉన్నది. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. ఇక్కడ ప్రభు అసలు ఎంతగా తను తాను తగ్గించుకున్నవాడై ఇక్కడ శిష్యులు పాదాలు కడుగుతున్నాడండి. రాత్రికాలము మరి దైవజనుడు థామస్ గారు మాతో కలిసి మేము రాత్రికాలము ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసాము, ప్రార్థనలో గడిపాము ఒక 2-3 అవర్స్ ఫ్యామిలీగా. ఇక్కడ ఆయన ఒక దాసుడు అనే ఒక పదం గురించి చెప్తూ మరి యొక్క ఈ యొక్క యూదుల ఆచారం ఏంటంటే యజమానుడు అనే ఆయనట బయట నుంచి వస్తాడట, వచ్చి అక్కడ కూర్చుంటాడట. ఆ దాసుడు ఉన్నవాడు ఏం చేస్తాడంటే అతని యొక్క చెప్పులు వారు విప్పి విప్పి వాటిని ఏం చేస్తాడు, పక్కన పెట్టి ఆ పళ్ళెము తీసుకొచ్చి ఆ పళ్ళెములో నీళ్లు పోసి అతని కాళ్ళు కడిగి అటు విధంగా తువాలతో తుడుస్తాడంట. ప్రతిదినము ఎప్పుడు యజమానుడు బయటికి వచ్చినా కూడా ఆ కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళ్ళడంట. కాళ్ళు ఆయన కడుగుకోడంట. తప్పనిసరిగా ఇంటిలో దాసుడుగా ఉన్నవాడు ప్రతి దినము కూడా అట్టి విధంగా చేస్తాడంట. ఇక్కడ ప్రభు కూడా ఒక దాసుని స్వరూపము ధరిస్తా ఉన్నాడండి. చూడండి, మహిమాన్వితుడైన దేవుడు, సృష్టికర్తవైన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు. ఇక్కడ మరి ఆయన ఏం చేస్తున్నాడు? ఓ హల్లెలూయా. మరి మన యొక్క ఈ శిష్యుల పాదాలు కడగటం మొదలు పెట్టాడు కదా. ఎక్కడి నుంచి లేచాడు ఆయన? He rose from the supper. ఆ యొక్క భోజనము చేస్తున్నటువంటి ఆ సమయంలో భోజన పంక్తిలో నుండి ఆయన లేచి ఆయన భోజనము చేస్తున్న సమయంలో ఆ భోజన పంక్తి అందరూ అటు ఇటు అటువైపు ఇటువైపు ఆ భోజన బల్ల చుట్టూ అందరూ కూర్చొని ఉన్నారు. ఆ పంక్తిలో నుంచి ఆయన లేచాడంట. లేచి తన పై వస్త్రం పక్కన పెట్టేశాడంట. ఇప్పుడు పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదాలు కడుగుతా ఉన్నాడు. ఇది మనం అర్థం చేసుకుంటే గనక a place of rest and comfort కదా. మరి భోజనం చేసేటప్పుడు ఎట్లా కూర్చుంటామంటే మనం హడావుడి కూర్చుంటాము మన గృహంలో కాదు కదా. నెమ్మదిగా కంఫర్ట్ గా కూర్చొని, అది అల్పాహారం కానీ మధ్యాహ్నం భోజనం కానీ నైట్ సప్పర్ కానీ మనం ఏం చేస్తాం, నిదానంగా కూర్చొని మనం తింటాం. అంటే ఒక విశ్రాంతిలో నుంచి, ఒక కంఫర్ట్ లో నుంచి ప్రభు లేచాడు కదా. ప్రభు ఈ భూమికి దిగి వచ్చినప్పుడు కూడా he rose from his throne, a place of rest and comfort కదా. ఎక్కడి నుంచి ప్రభు వచ్చాడండి? ఆ పరలోకపు మహిమ, అత్యున్నత సింహాసనము, తండ్రితో కలిసి ఆరాధించబడే ఆ స్థలములో నుంచి ప్రభు లేచి వచ్చున్నాడు. He laid his garments, took off his covering. అంటే ఏంటి? ఆయన మీద ఉన్నటువంటి ఆ పై వస్త్రం అనేది ఒక హుందాతనానికి, ఒక కప్పుకునే ఒక వస్త్రంగా కదా, అది పైన వేసుకునే ఒక వస్త్రంగా ఉన్నటువంటి ఆ వస్త్రాన్ని, ఆ కవరింగ్ ని ఆయన తొలగించాడంటే he laid his glory, taking off his heavenly covering. Hallelujah కదా. ఆ పరలోకపు మహిమను, పరలోకపు ఆ యొక్క గ్లోరీని ఆయన విడిచిపెట్టి, ఆ కవరింగ్ ని విడిచిపెట్టి వచ్చాడండి కదా. ఆ మహిమాన్వితమైన ఆ కవరింగ్ ప్రభు చుట్టూ ఏముంటదండి కదా, మహిమతో నిండిన వాడు ఆయన. ఆయన చుట్టూ ఒక ఔరా ఉంటది. ఆ మహిమను విడిచిపెట్టి ఆయన భూమికి నరావతారిగా వచ్చున్నాడు. మానవుని స్వరూపము ధరించుకొని ఉన్నాడు. ఆ సేవకుని స్వరూపము ధరించుకొని ఉన్నాడు. హల్లెలూయా. He took a towel and girded himself అంటే బీయింగ్ రెడీ టు వర్క్. పని చేయటానికి ముందు నడుముకి ఆ తువాలు బిగించుకుంటారు. అట్టి విధంగా పని చేయటానికి సన్నద్ధుడై Took the form of servant and came ready to work. Hallelujah. అంటే ఒక సేవకుడుగా పని చేయటానికి ఒక సేవకుడుగా పని చేయటానికి తన్ను తాను సన్నద్ధుడై ఇక్కడ ప్రభు మరి ఆ యొక్క తువ్వాలు నడుంకు కట్టుకున్నట్లుగా మనము చూడగలము. నా తర్వాత చూచినట్లయితే he poured the water into the basin, ఒక పళ్ళెములో నీళ్లు పోసి, అంటే ready to cleanse our sins. Hallelujah. మన పాపదోష అతిక్రమాలన్నీ కడగటానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. అక్కడ నీళ్లు మరొకరితో కడుగుతున్నాడు గాని he pour his blood కదా. ప్రభు తన యొక్క ఆఖరి రక్తబొట్టు వరకు మన కొరకు చిందించి ఉన్నాడు కదా. పాపము వలన వచ్చే ఆ జీతం అనే మరణము నుంచి విడిపించటానికి, ఆ గిల్ట్ నుంచి కదా, మన హృదయాల్లో ఆ యొక్క పాపానికి సంబంధించిన ఆ యొక్క దాని హేతువు, దాని తాలూకంతట్లో నుంచి కదా, దాని వలన వచ్చే శిక్ష నుంచి తప్పించటానికి, ఆ మచ్చ ముడత డాగులన్నిటి నుంచి విడిపించటానికి, ఆ పాపం వలన వచ్చే ఆ పెనాల్టీ నుంచి విడిపించటానికి మరి ప్రభు ఇక్కడ సిద్ధపడుతున్నట్లుగా ఆ నీళ్లతో కడుగుట, తన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఆ నీళ్లతో కడగటానికి ఆయన సన్నద్ధుడవుతున్నాడు. హల్లెలూయా. He sat down again కదా. పాదాల యొద్ద కూర్చున్నాడండి ఆయన. వాళ్ళ కాళ్ళు కడగటానికి పాదాల యొద్ద ఆయన కూర్చున్నాడు. ఎంత తగ్గింపండి. ఆయన సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని చెప్పిన మాటను క్రియాపూర్వకంగా ఆయన అక్షరాలుగా కళ్ళకు కట్టినట్లుగా ప్రభు ఇక్కడ దానిని క్రియాపూర్వకంగా చేస్తున్నాడు. ఓ హల్లెలూయా. He sat down కదా, ఆయన కూర్చుండి పాదాలు కడగటకు మొదలు పెట్టాడంట. అంటే మరి తండ్రి కుడి పార్శ్వన ఆసీనుడైన వాడు నిన్ను నన్ను కడగటానికి ఆయన ఆ పరలోక మహిమను అన్న తండ్రితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి బయలుదేరి నీ కొరకు నా కొరకు వచ్చి వేసి ఉన్నాడండి కదా. ప్రభు ఇక్కడ పాదాలు కడుగుతా ఉన్నాడు. మరి అంతేకాదు, మరి తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టాను. ఎందుకు తుడుచుకోవాలి? చాలాసార్లు మనం కాళ్ళు కడుక్కున్న తర్వాత అవి ఎట్లా ఉంటే కొంచెం తడి ఉన్నప్పుడు కొంచెం ఏమంటారు అది, కొంచెం డిస్కంఫర్ట్ గా ఉంటది, కొంచెం అసౌకర్యంగా ఉంటది. కాళ్ళు కడుక్కొని వచ్చిన తర్వాత అవి తుడుచుకోకపోతే. మరి మనం తువాలు పెట్టి తుడవకపోయినా, వంగి తుడవకపోయినా ఏం చేస్తామంటే ఇప్పుడున్నట్టు ఫుట్ మ్యాట్ కి మనం కాళ్ళు తుడుచుకుంటాం. ఆ తడితో మనము అడుగులు వేయము. కాళ్ళు తడి తుడుచుకున్న తర్వాతనే అడుగులు వేస్తాం. అంటే కడుగుకున్న తర్వాత తడి రిమైన్ కాకుండా తప్పనిసరిగా మనం డ్రై అప్ చేసుకుంటాం గనక ప్రభు ఇక్కడ ఆ చిరాకు పడేటువంటి ఆ డిస్కంఫర్ట్ కూడా లేకుండా ఆ యొక్క మరి తుడుచటం మొదలు పెట్టాడు. అంటే ఇంకా ఎక్కడైనా మురికికి సంబంధించిన కడిగినప్పుడు పోనటువంటి ఆ మురికి తుడిచినప్పుడు పోద్దు గనక ప్రభు కంప్లీట్ గా క్లెన్స్ చేస్తున్నాడండి. ఒక మానవుని ప్రభు కడిగే విధానం ఎలా ఉంటదంటే కదా, మచ్చ మడత డాగు, అసలు ఎక్కడ మరి అన్క్లెన్సినెస్ అనేది లేకుండా, ఎక్కడ కూడా ఆ యొక్క మురికికి సంబంధించిన హేతు లేకుండా, అంటే పాపానికి సంబంధించిన హేతు లేకుండా ప్రభు సమస్తము కూడా కడిగి వేస్తున్నాడండి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి వేయును, మనల్ని విమోచించును. హల్లెలూయా. అది ఈ పాపము ఆ పాపము అని కాదు గాని ప్రతి పాపము, మానవుడు ఒప్పుకున్న ప్రతి పాపం నుండి యేసు రక్తము కడిగి వేస్తా ఉన్నది, తుడిచి వేస్తా ఉన్నది. పాపములకి ఎన్నడూ చేయలేదన్నట్లుగా ఆ యొక్క నీతిలోకి, పరిశుద్ధతలోకి తీసుకుని వెళతా ఉన్నది. 6వ వచనము, ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురు నొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. ప్రభు వరుసగా శిష్యులు అందరు వరుసగా కూర్చొని ఉన్నారు. ఒక్కొక్కరు పాదాలు కడుగుతూ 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 ఆయన సీమోను పేతురు దగ్గరకు వచ్చాడు. అక్కడికి రాగానే అందరు పాపం మౌనంగా కడిగించుకున్నారు. అక్కడ వరకు సీమోను పేతురు దగ్గరికి వచ్చేంత వరకు కూడా కదా వాళ్ళు దిమ్మిరిపోయి ఉంటారు. అసలు ఏంటి అవు మా పాదాలు కడగటం ఏంటి, మా పాదాలు ఎద్దు కూర్చోటం ఏంటి, ఆయన ఇదేంటి మా పాదాలు కడగటం ఏంటి, వాళ్ళకి అసలు ఆలోచనకు అంది ఉండకపోవచ్చు. అసలు ఇదేంటి ఈ సంభవం ఏంటి, ఆల్ ఆఫ్ సడన్ మా యొక్క యజమానుడు, మా యొక్క గురువు ఇట్టి విధంగా చేయటం అని ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాకుండా పోవచ్చు. కానీ ఎవరు కూడా ధైర్యం చేసి మాట్లాడలే. నువ్వెందుకయ్యా మా పాదాలు కడుగుతున్నావు అని వాళ్ళు నివారించడం చోట్ల వాళ్ళు నిశ్చేష్టులై ప్రభు చేసే కార్యాన్ని వాళ్ళు చేయించుకున్నారు. కానీ ఇక్కడ పేతురు మరి ఆయన ప్రభుని అడుగుతున్నాడు ఏమని, పేతురు నొద్దకు వచ్చినప్పుడు, ప్రభువా నీవు నా పాదాలు కడుగుదువా అని ఆయనతో అయ్యా నా పాదాలు కడుగుతావా, అయ్యా నువ్వు నా పాదాలు కడుగుతావా, ఇదేంటి ప్రభువా నా పాదాలు నువ్వు కడగటం ఏంటని ఆయన మరి ఒక ప్రశ్నార్థకమైన రీతిలో, మరి భయపడుతున్న రీతిలో కదా. మరి గురువు పాదాలు కడగటం అంటే అది ఎంతో అసలు అక్కడున్న వాతావరణం గంభీరంగా మారిపోయింది, పిన్ డ్రాప్ సైలెన్స్ గా మారిపోయింది. మరి అసలు అక్కడ వాళ్ళు నిశ్చేష్టులు అయిపోయారు. ఏమి ప్రభువుని నివారించాలో వారికి తెలియటం లేదు. ప్రభు తన పని తాను చేసుకుంటూ పోతా ఉన్నాడు. ఇక్కడ పేతురు ప్రభుని నివారించ చూస్తున్నాడు కదా. చాలా సార్లు దేవుడు మన జీవితంలో ఏదో ఒక ప్రక్రియ చేస్తున్నప్పుడు మనం కూడా చాలా సార్లు ఆటంకాలు, అడ్డంకులు ఇటువంటి విధంగా నిరోధించడానికి ప్రయత్నిస్తాం. ప్రభు దేని నిమిత్తము మనకు ఒక సమస్య ఇస్తున్నాడా, లేకుంటే ఒక ప్రాసెస్ లోంచి మనల్ని తీసుకొని వెళుతున్నాడా, మనకేమైనా నేర్పిస్తున్నాడా కదా, మన పరీక్షిస్తున్నాడా? ఇవన్నీ మన జీవితంలో, అనుదిన జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ చాలా సార్లు మనం ఏం చేస్తామంటే వాటి నుండి ఎస్కేప్ కావటానికి ప్రయత్నిస్తాం. అది ఆ ప్రాసెస్ ప్రభు ఉద్దేశంలో మనం మలచటానికి కదా. ఆయన అనుదినము నేను ప్రధాన శిల్పిని ఆయన సన్నిధిలో ఉన్నాను. ప్రభు అనుదినం మన చెక్కుతా ఉన్నాడు, ఆత్మ స్వారూప్యానికి మారుస్తా ఉన్నాడు. ఆయన మన జీవితంలో ఏదో ఒక విధంగా తన స్వారూప్యానికి మార్చుకోవటానికి ఏదో ఒక విధంగా తన ఆత్మ మరి ప్రక్రియను మనలో జరిగిస్తున్నాడు. మనము కూడా మరి ఇక్కడ మరి పేతురు వల్లే చాలా సార్లు అభ్యంతరం చెప్తాం, ప్రభువా నీవు నా పాదాలను కడుగుతావా అంటే ప్రభు అంటున్నాడు, అందుకు యేసు నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకొందు అని చెప్పెను. హల్లెలూయా. చాలా సార్లు నర్మ గర్భభరితమైన ఈ జీవితంలో వెంటనే మనకు అన్ని బోధపరచబడవండి కదా. నీకు ఇప్పుడు తెలియవు, కొన్ని విషయాలు మనకి అప్పటికప్పుడు అర్థం కావు, మనకు బోధపరచబడవు. అసలు మరి ఎందుకు అసలు ఈ పరిస్థితులు ఇలా ఎందుకున్నాయి, ఈ ప్రాసెస్ లో ఎందుకు వెళ్తున్నాను మనకు అర్థమే కాదు. కానీ తర్వాత ఆ సమస్యలో గుండా బయటకు వచ్చిన తర్వాత ప్రభు మహిమాన్వితంగా ఆ కార్యాన్ని పరిష్కరించిన తర్వాత, ఆ సమస్యకు ఒక పరిష్కారం, ఒక జవాబు పొందుకున్న తర్వాత అదంతా మనం కూర్చొని అవలోకిస్తే ఎందుకు దానిలో గుండా ప్రభు మనల్ని తోడుకొని వెళ్ళాడో మనకు అర్థం అవుద్దండి. చాలా సార్లు కదా అగమ్య గోచరం అయిపోద్ది, అర్థం కాని పరిస్థితులుగా అయిపోద్ది, మన ఆ పరిస్థితులన్నీ మన చేతి దాటినట్లుగా అయిపోద్ది, వాటిని మనం భరించలేమనుకున్నట్లుగా అయిపోద్ది. అయ్యో ఇక నేను బ్రతకగలనా కదా, ఈ పరిస్థితిని దాటుకుని నేను ముందుకు వెళ్ళగలనా లేదా అనేటువంటి ఆ సంశయమైన పరిస్థితులకు వెళ్ళిపోద్ది. కానీ మరి God is having control over everything. Hallelujah. సమస్తము ఆయన స్వాధీనమైందున్నది. హల్లెలూయా. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, బాబు ఇప్పుడు నీకు అర్థం కాదయ్యా, మరి నివారించ చూస్తా ఉంటే ప్రభు అంటున్నాడు, ఇప్పుడు నేను చేయుచున్నది నీకు తెలియదు గాని ఇక మీదట మరి నీవు తెలుసుకుంటావు, ఇక ముందు రోజుల్లో నీకు అర్థమవుద్ది. నీ పాదాలు నేను కడుగుట అంటే నేను తగ్గింపు చేస్తున్న ఈ స్వభావము, తగ్గింపుతో నేను చేస్తున్న ఈ కార్యం ఏంటో, నేను ఎందుకు ఈ పని నేను చేశానో నీకు రానున్న రోజుల్లో నీకు అర్థమవుద్ది. నేను ఎలా తగ్గించుకొని పరలోక భాగ్యాన్ని, పరలోక మహిమను నేను విడిచిపెట్టి దాసునుగా రిక్తునుగా వచ్చి మరి యొక్క లోకాన్ని రక్షించడానికి, ఈ మానవాళి యొక్క పాపాల నుంచి విమోచించటానికి, నన్ను నేను బలియాగంగా చేసుకోవటానికి నేను వచ్చి ఎలాగున ఈ కార్యం నేను చేశాను. రానున్న కాలంలో కూడా నీవు నా కొరకు సాక్షిగా, నా సువార్త ప్రకటన చేయవాడుగా, నన్ను పోలి నా శిష్యుడుగా నువ్వు జీవించే ఆ జీవితంలో నీవు ఎలాగ నడుచుకొనవలనో దానిని నీకు నేను మాదిరిని చూపించటానికి నేను ఇలాగున చేస్తున్నాను, నీకిప్పుడు అర్థం కాదని ప్రభు పేతురుతో చెప్తున్నాడు. నీ నా జీవితంలో కూడా అనేకమైన సార్లు మరి మనము ఇలాగున ఆ పరిస్థితులను దాటి వెళ్ళిపోవటానికి హడావుడి పడతాం. ఆ ప్రాసెస్ లోకి వెళ్లకుండా మనము హడావుడి పడతాం కదా. బంగారము ఆ యొక్క అగ్నిలో వేయబడితే గాని దానిలో ఉన్న మలినమంతా వెళ్ళిపోదు. వెండిని మరి 7 సార్లు ఊది మరి కరిగిస్తారట, అప్పుడు గాని దానిలోని మలినం వెళ్ళిపోదంట. ఆఫ్టర్ ఆల్ ఒక అవి మెటల్స్, అవి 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 శుద్ధి చేయబడటానికి అగ్ని అనే ప్రాసెస్ లోకి వెళ్ళిపోతావని మరి నీవు నేను కూడా కదా. మరి యాకోబు భక్తుడు చక్కగా చెప్తాడు, మనకు కలిగే ఈ శ్రమలు ఎటువంటి శ్రమలు అనేది మరి ఆయన మరి అగ్ని వంటి శ్రమల్లో ఏం జరుగుతుందంట? మీ విశ్వాసము ఏంటా విశ్వాసము? అమూల్యమైన మీ విశ్వాసము వట్టిది కాదు, మన వట్టి వారం కాదు, మనకు కలిగి ఉన్న విశ్వాసం కూడా అది వట్టి విశ్వాసం కాదు. ఏమంటాడంటే మీ అమూల్యమైన విశ్వాసము, మీ విశ్వాసానికి మరి పరీక్ష కలిగినప్పుడు అమూల్యతలోకి మీరు ఆ యొక్క ప్రాసెస్ లోకి మీరు వెళ్ళినప్పుడు ఆ విశ్వాసము ఏం చేయబడుతుంది? సువర్ణంగా మార్చబడుతుంది. అది అటు విధంగా మరి మీరు ప్రాసెస్ లోకి వెళ్ళినప్పుడు మీరు క్లెన్స్ చేయబడుతున్నారు, నా స్వరూపులోకి వెళుతున్నారు. నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందంగా ఎంచుకోండి. అశుద్ధ సువర్ణము ఎట్టి విధంగా మరి అది బాగు చేయబడుతుందో, కాల్చబడుతుందో, శుద్ధి చేయబడుతుందో, మీ విశ్వాస జీవితాన్ని కూడా నేను అట్టి విధంగా బాగు చేస్తున్నానని మరి అక్కడ ప్రభు ఆ మాటల ద్వారా మనని ధైర్యపరిచినట్లుగా మనము చూడగలము కదా. మరి ఆ యొక్క ప్రాసెస్ లో గుండా మనం వెళ్ళాలండి. వెళ్ళినప్పుడు మనం ప్రభువుకి సారూప్యంగా మనం వెళ్ళిపోతాం. ప్రభు మన యొక్క విశ్వాసాలను మెరుగుపడతా ఉన్నాడు. ఆ యొక్క పరీక్షల్లోకి, ఈ యొక్క ఏదైతే ఈ శోధనలోకి వెళ్ళినప్పుడు, ఆ శోధన మనకు కలిగినప్పుడు అది మనం మహానందంగా ఎంచుకోవాలంట. మరి అది ఎంత సమస్య అయినా కూడా ప్రభు ఒక ప్రణాళికతో ఆ సమస్యను మనకి అనుమతిస్తా ఉన్నాడు. ఇక్కడ పేతురు అభ్యంతరపరుస్తున్నాడు, గాని ప్రభు అంటున్నాడు, అయ్యా ఇది ఇప్పుడు తెలియదు గాని రానున్న కాలంలో దీని అర్థం ఏంటో నీకు బయలుపరచబడుతుందని ఇక్కడ పేతురుతో సెలవిచ్చినట్లుగా మనము చూడగలము. సర్వాధికారి, సర్వ సృష్టికర్త అయిన దేవాది దేవుడుగా ఉన్నటువంటి ఆయన, నరావతారిగా వచ్చిన ఆయన, గురువుగా ఉన్నటువంటి ఆయన, బోధకుడుగా ఉన్న ఆయన, నాయకుడుగా ఉన్న ఆయన, మరి ఆ నాయకుని స్థానంలో ఉండి తన శిష్యులకి ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తున్నాడు. ఏమని? ఆ తగ్గింపు స్వభావము, ఆ సాత్వికమైన స్వభావం, ఆ దీన మనస్సు అనే స్వభావాన్ని ఎలాగున ధరించాలని మరి తన యొక్క మాదిరిని చూపిస్తున్నాడు. ఒక దాసుడిగా ఆయన వారి పాదాల యొద్ద కూర్చొని వారి పాదాలు కడుగుతున్నాడంటే, అంటే down to earth, heaven to earth, down to earth ఆయన పరలోకం నుంచి భూమికి వచ్చాడంటే కదా, అసలు ఎంతగా తగ్గించుకున్నాడు అనే దానికి అసలు మనం వర్ణించలేమండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినంటే క్రీస్తు ప్రభు తను తాను ఎంతో తగ్గించుకొనెను. ఆ తగ్గింపు స్వభావంలోకి మనము కూడా రావాలని ప్రభు మాదిరిగా శిష్యుల పాదాలు కడిగి ఉన్నాడు. నిన్ను నన్ను కూడా తన యొక్క ప్రశస్తమైన రక్తముతో కడిగి మనలో ఉన్న మచ్చ ముడత డాగులన్నీ కూడా కడిగి వేసి మన నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చివేస్తున్నాడు. హల్లెలూయా. ఆ ప్రాసెస్ లోకి వెళుతున్న మనము మనల్ని మనము ఇటు విధంగా పరిశుద్ధపరచుకోవటానికి మనము ఆ లోబడే మరి విధేయులైన స్వభావంలోకి మనము వెళ్ళుదుము గాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.